ఫస్ట్ మా క్యాంపస్ని విజిట్ చేయండి. సో క్యాంపస్లో ఉన్న infra. Hello everyone, this is Rakesh, faculty at UV College of Hotel Management, Nizamabad. నాకు గల్ఫ్లో 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను 7 star, 5 star luxuries ప్రాపర్టీలో సూ షెఫ్గా వర్క్ చేశాను. So this is our spacious live kitchen lab. Let's explore our garment studio. So this is our spacious kitchen lab. So ఇక్కడ మనం కోల్డ్ కిచెన్ సంబంధించి, హాట్ కిచెన్ సంబంధించి ప్రాక్టికల్స్ అనేది పిల్లలకు నేర్పించడం జరుగుతుంది. ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ వైజ్ మనం ఇక్కడ ప్రాక్టికల్స్ అనేది చేపిస్తాం పిల్లలకి. సో ఎవరైతే లైఫ్లో తొందరగా సెట్ అవ్వాలనుకుంటున్నారో UV College the best option. ఎందుకు అంటే ఇక్కడ two biggest campus, spacious practical labs, good infra and international experience ఉన్న ఫ్యాకల్టీ ఉన్నారు కాబట్టి. సో దాంతోపాటు ఏఐ టీచింగ్ టెక్నాలజీతో మనం క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. సో పిల్లలకి సో ప్రాక్టికల్ పరంగా, థియరీ పరంగా మనం 100% అనేది బెస్ట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి, so UV College is a one and only option for upcoming students. రెండు తెలుగు స్టేట్లో సొంత క్యాంపస్లు కలిగిన ఏకైక college UV College of Hotel Management. First మా క్యాంపస్ని విజిట్ చేయండి. సో క్యాంపస్లో ఉన్న ఇన్ఫ్రా కానీ ప్రతి ఒక్కటి చెక్ చేసిన తర్వాతనే మీ పిల్లల్ని జాయిన్ చేయండి. Dear students, admissions are open for 2025 December intake. See you soon in UV College of Hotel Management, Nizamabad. Thank you.